నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఇది Maruti Vitara Brezza Z D I, auto climate control A C వచ్చి Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. కేవలం యాభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. ఇది హైదరాబాద్, సారీ, డి నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ వీళ్ళకు మహీంద్రా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చి ఇచ్చింటి. ఆ సార్ వాళ్ళు నిన్న విజయవాడ నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి వెళ్ళిపోయారు. సార్ వాళ్ళకి సంబంధించిన మొబైల్ నెంబర్స్ ఇవి: nine eight four eight four one double nine double one, nine two four six four zero one zero one six. ఇది సార్ వాళ్ళ ఫోన్ నెంబర్. మీకు డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. రెండు వేల పదహారు మారుతి విటారా బ్రీజా జెడ్డిఐ. అయితే వాళ్ళు ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించమని, సీట్ కవర్లు అవన్నీ వేయించమన్నారు. ఇప్పుడు బండి పట్టుకొని కరోల్బాగ్ వెళ్తున్నా. ఇక అందుకే ఒకసారి మీకు కూడా బండి చూపెడదామని. ఫస్ట్ ఓనర్ బండి. వెనకాల డిక్కీ మాత్రం చిన్నగా టచ్ అప్ అయింది, వాళ్ళు లైవ్లో చూసుకున్నారు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, అపోలో కంపెనీ. ఒక్క గ్లాస్ కూడా మారలేదు. Silver colour Maruti Vitara Brezza Z D I కస్టమర్కు ఢిల్లీలో ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పించిన సార్. ఈ బండి ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పించిన. Diesel manual transmission, Delhi number, N O C, invoice అన్నీ వస్తాయి. ఇగో ఇక్కడ డిక్కీ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇది వాళ్ళకి చూపెట్టిన, లైవ్లా చూసుకున్నారు. ఇంకోటి జెడ్డీఐ ప్లస్ కూడా చూపెట్టిన, వాళ్ళకి అది నచ్చలే, ఇదే నచ్చింది, తీసుకున్నారు. అంటే ఇది కొద్దిగా రేట్ తక్కువ ఉందని ఇది తీసుకున్నారు, అది కొద్దిగా రేట్ ఎక్కువ ఉండే. ఈ బండి వాళ్ళు విజయవాడ వాళ్ళు వచ్చి బండి ఇక్కడ పెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు నేను ఈ బండి తీసుకొని కరోల్బాగ్ వెళ్తున్నా. కరోల్బాగ్ వెళ్ళి ఈ బండికి సంబంధించిన ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అన్నీ వేయించుతా. వాళ్ళు పేమెంట్ మొత్తం క్లియర్ చేసేసిర్రు. నిన్న రాత్రే వెళ్ళిపోయారు వాళ్ళు. మొన్న వచ్చిర్రు, ఒక రెండు రోజులు ఉన్నారు ఇక్కడ. రెండు రోజులు ఉండి బండి రెండు రోజులు ఉండి పేమెంట్ చేసి వెళ్ళిపోయారు సార్. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, జెడ్డీఐ బండికి ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ బంపర్తో సహా. ఒక వెనకాల మాత్రం డిక్కి చిన్నగా టచ్ అప్ అయింది, అది కూడా నేను కస్టమర్లకు చూపెట్టిన. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఇక ఢిల్లీలో బండ్లు అంటే చిన్న చిన్న టచ్అప్లు ఉంటాయి. సార్ వాళ్ళు లైవ్లో చూసుకున్నారు, వాళ్ళకి నచ్చింది. ఇగో ఈ బంపర్ పెయింట్ అయింది. వాళ్ళు లైవ్లో చూసుకున్నారు, వాళ్ళకి ఓకే అయింది బండి. మొత్తం పేమెంట్ అయిపోయింది. నేను ఈ బండి వీలైతే ఇవాళ పంపించేస్తా, లేకపోతే ఆల్రెడీ నిన్న నేను ఒక మూడు బండ్లు పంపించిన. ఒక ఎస్పీ మే ఎస్పీ సార్ వాళ్ళకు, ఆ, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్పీ సార్ వాళ్ళకు పంపించిన. ఒకటేమో కువైట్లో ఉంటాడు ఒక సారు, ఆ సార్కు పంపించాను. అవి రెండు బండ్లు చేరుకు మూడు బండ్లు చేరుకున్నాయి. అందులో ఒక ఎర్టిగా మాత్రం మా సొంతం బండి, అది కూడా అమ్మకానికి ఉంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. Two thousand sixteen model Maruti Vitara Brezza Z D I, manual transmission, diesel బండి, ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ. ఈ బండి ఢిల్లీలో కస్టమర్కు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పించిన సార్. సార్ వాళ్ళు డైరెక్ట్ ఢిల్లీ వచ్చి బండి చూసుకున్నారు, వాళ్ళకి బండి నచ్చింది, ఓకే అయింది. వాళ్ళు బండి తీసుకొని నన్ను రమ్మన్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా నేను ఇప్పుడు ఇక్కడే ఉన్నా, ఇంకో టూ డేస్ త్రీ డేస్ ఉంటా. ఎవరికన్నా వెహికల్స్ కావాలంటే నాకు కాల్ చేయర్రి, మీకు బండ్లు ఇప్పిస్తా.
ఈ బండికి ఇది ఒకటి మైనస్. సార్కు లైవ్లో చూపెట్టిన, ఇక్కడ చిన్నగా ఇగో ఇక్కడికి వెళ్ళి ఇక్కడి వరకు టచ్ అప్ అయింది ఈ మూల. ఈ బంపర్ రీప్లేస్ అయింది వెనకాలది. రియర్ సెన్సార్స్ వర్కింగ్లో ఉన్నాయి. ఓకే, సిల్వర్ కలర్ డీజిల్ బండి, మారుతి విటారా బ్రిజా జెడ్డిఐ. కస్టమర్కు ఐదు లక్షల డెబ్బై ఐదు వేలకు ఇప్పించిన సార్. ఇప్పుడు డీజిల్ బండ్లు స్టార్ట్ అయినాయి, తిరగచ్చు. నేను ఈ బండి తీసుకొని కరోల్ బాగ్ పోతున్నా, పోయి దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుతా, చేయించి వాళ్ళకు బండి ఇక్కడికి వెళ్ళి అటు పంపిస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. ఢిల్లీలో వాయు కాలుష్యం చేయబట్టి ఈ డీజిల్ బండ్లన్నీ బ్యాన్ చేసిర్రు. అంటే బ్యాన్ అంటే ఈ ఒక టెన్ డేస్ వరకు బంద్ చేసిర్రు. మళ్ళా వాయు కాలుష్యం అంటే ఎయిర్ పొ ఎయిర్ పొల్యూషన్ తగ్గిన తర్వాత మళ్ళీ బండ్లు ఆన్ చేసిర్రు సార్. ఇప్పుడు తిరుగుతున్న ఢిల్లీ వస్తే మాత్రం ఇక్కడ ఉన్న వాతావరణం ప్రకారం ఒకవేళ నడుతాయా నడవయా బండ్లు తెలుసుకొని నడుపుర్రి, లేకపోతే ఇబ్బందులు పడతారు. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు ఈ బండి తీసుకొని కరోల్బాగ్ వెళ్తున్నా సార్. దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి బండి ఇక్కడికి వెళ్ళి జగిత్యాల పంపిస్తా. అలా విజయవాడ వరకు డెలివరీ ఇవ్వమన్నారు సార్. వాళ్ళది ఫోన్ నెంబర్ కూడా చెప్పినా, మీకు ఏమైనా డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేసి కనుక్కోర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.